దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వైసీపీకి శీలం రాము రాజీనామా. వివరాల్లోకి వెళ్తే వైసీపీ రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి శీలం రాము పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. సింగరాయకొండలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీలో జరిగిన కొన్ని అవమానాలతో ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. వైసీపీ నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరుతున్నట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఇక్కడ ఇక్కడ అధిష్టానం వల్ల నా మనసు బాధ కలిగి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే స్వామి గారి ఆహ్వానం మేరకు మరియు అదే మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ గారు అయిన మా గురువు గారు ఆయన ఆహ్వానం మేరకు నేను ఎప్పటి నుంచో అభిమానించే మా ప్రీతమ మా ఆరాధ్య హీరో పవన్ పవన్ కళ్యాణ్ గారు అయినటువంటి జనసేన పార్టీలో చేరదామని నిశ్చయించుకుని ఇక్కడ లోకల్ నాయకుడు సత్య గారి మళ్ళీ స్వామి గారి ఆహ్వానం మేరకు మరి ఎంపీ గారి ఆహ్వానం మేరకు నేను మొన్న టీడీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. నేను ప్రస్తుతం ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి నా రాష్ట్ర రాష్ట్ర యువజన కార్యదర్శికి అదేవిధంగా పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి ప్రెస్ మీట్ కోసం ఈరోజు మీ అందరినీ ఇక్కడికి పిలవటం జరిగింది. ఇక్కడ ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిదానికి ముందు నేనే ఉండి నా సొంత నిధులతోటి ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాలు పార్టీలో నేనే ముందుండి కార్యకర్తకు ఎవరికి ఆపద వచ్చినా నేనే చేసిన విషయం నాతో పాటు నేననే కాదు, నాతో పాటు ఒక రెండు వందల మంది యువత పార్టీ గట్టిగా పనిచేయడం జరిగింది. ఇక్కడ లోకల్లో ఉన్న కొంతమంది వ్యక్తులు నాయకులు నన్నే టార్గెట్గా చేసి నా మీద కేసులు పెట్టేయటం, ఆ ఇన్ఛార్జీలతో సపోర్ట్తో నా మీద కేసులు పెట్టేయటం, నా మీద వైఎస్ఆర్ పార్టీలో ఇప్పటివరకు నాలుగు కేసులు రిజిస్టర్ రిజిస్టర్ చేయించారు. ఇంకా నాలుగు కేసులు తప్పించుకున్నాను. ఈ విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్ళినా దాంట్లో నాకు ఎటువంటి మేలు జరగలేదు. నా భూమిని ఆక్రమించి మా ఊరిలో సోమరాజుపల్లి గ్రామంలో సర్పంచ్గా ఒక వ్యక్తిని నిలపడం జరిగింది. అతను ఎలక్షన్ అయిపోయిన తర్వాత కనీసం నన్ను వారి ప్రమాణ స్వీకారానికి కూడా పిలవలేదు.